ఏదైతే చెప్తుందో నా నా పిల్లల ముందు నా ఆడపిల్లల మీద ప్రమాణం చేసి చెప్తాను నేను నా అమ్మే దైవం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను మేము విడిపోలేదు అమ్మాయి ఏదైతే డాక్యుమెంట్ చూపిస్తుందో అది ఫేక్ డాక్యుమెంట్ ఇందులోంచి బయటకి రానీకి తను ఏదైతే ఎస్టాబ్లిషింగ్ సమ్ ఫేక్ ఇఫ్ యూ వాంట్ నేను నేను మీడియా ముందు ఈ పది కోట్ల తెలుగు ప్రజల ముందు నేను ఛాలెంజ్ చేస్తున్నాను ఆమె ఏ డాక్యుమెంట్ అయితే చూపిస్తుందో ఆ డాక్యుమెంట్ ఫోరెన్సిక్ పంపించండి అది రెండు వేల ఇరవై నాలుగులో దమ్మిగా తయారు చేసినటువంటి డాక్యుమెంట్ దాంతో నాతో బలవంతంగా సరైన నేను మీ ముందే చెప్తున్నాను ఒకవేళ అది ఫేక్ డాక్యుమెంట్ అని కాకపోతే ఈ కేసు నేను వదిలేసి వెళ్ళిపోతాను నేను చెప్తున్నాను ముందే చెప్తున్నాను ఆమె ట్వంటీ ట్వంటీ ఫోర్లో లో జూన్ లో జూన్ పదకొండు తారీఖు నాకు బలవంతంగా పెట్టించుకున్నా సార్ అది ఫేక్ డాక్యుమెంట్ ఫేక్ డాక్యుమెంట్ ఫేక్ డాక్యుమెంట్ నా పిల్లల మీద ప్రమాణం చేసి నేను మీద ప్రమాణం చేసి చెప్తున్నాను నన్ను భయభ్రాంతాల గుర్తు చేసి నన్ను మబ్యత పెట్టి దాంతో దాని మీద సిగ్నేర్ సో ఇది సార్ నా వాదా చూస్తూ ఉన్నాయి సార్ అంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంటో అన్నో నెంబర్స్ అయితే వస్తూ ఉన్నాయి నేను ఆల్రెడీ ఆమె నర్వస్ నేను లీగల్ గా నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు ఒకవేళ నా బాబు కాకపోయినప్పటికీ కూడా అది కూడా పరిస్థితి ఉన్న దైవ దైవస్వరూపము కాబట్టి ఆ ముగ్గురు పిల్లలకి నాకు ఈవెన్ శాంతికి కూడా నాకు కూడా ప్రొడక్షన్ కావాలి అమ్మాయి కూడా ఒక స్త్రీ కాబట్టి కాబట్టి ఈ దృష్ట్యా నన్ను నేను కాపాడుకునే పిల్లలు కాపాడుకుని మీడియా ముందుకు వచ్చాను హోమ్ మినిస్టర్ మేడం అనిత మేడం కూడా కలిశాను మేడం పదిహేను నిమిషాలు ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పర్సనల్గా మాట్లాడారు మదర్ నాలుగు రోజుల నుంచి వస్తున్నటువంటి విషయం అంతా మాకు తెలుసు మేము అంతా వింటున్నాము క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము మెడిక్యులర్స్గా ఎవరి స్టెప్ అబ్జర్వ్ చేస్తా ఉన్నాము మ్యాటర్ కొద్దిగా సెన్సిటివ్గా ఉంది అక్కడ ఒక ఒక ఎస్టీ అమ్మాయి సో ఆల్రెడీ మ్యారీడ్ ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు అక్కడ ఆ తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు నిజంగా లీగల్ డైవర్స్గా కాదా ఇందులో ఏంటి అసలు మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటి దీని వెనకల అంటే బాబులకు అన్ని కారణం ఏంటి ఏమన్నా హిడెన్ ఎజెండాస్ ఏమన్నా ఉన్నాయా అవన్నీ మేము చూస్తాము బట్ మ్యాటర్ సెన్సిటివ్గా ఉంది మాట తప్పకుండా తప్పు చేసిన వాళ్ళు ఎంత పెద్ద ఎంత పెద్ద వాళ్ళని సరే ఉపతించేది లేదు చట్టం తను తన ప్రయత్ని చేసుకుంటారు కదా మేడం నాకు గ్యారెంటీ ఇచ్చింది సో నేను కూడా మేడం దగ్గర ఎమోషనల్గా వేయవలసి వచ్చింది ఆ పరిస్థితుల్లో కొన్ని వచ్చి వచ్చేస్తారు అందరూ నెంబర్స్ చూస్తున్నాయి సో ఇటువంటి టైంలో ఇక నాకు వేరే ఆప్షన్ లేదు డైరెక్ట్ మేడం గారు కలిస్తే మేడం గారు కూడా వెంటనే డీజీపీ గారు కూడా ఫోన్ చేశారు సో వీ ప్రొటెక్ట్ దిస్ బాయ్ అండ్ చిల్డ్రన్ వీళ్ళని మనం కాపాడుకోవాలి కలిసి మేడం కూడా నేను ఒకటే సార్ ఇప్పుడు నేనైతే స్వతహాగా నేను పెట్టిన పేర్లు కాదు నేను చెప్తున్నట్టు నేను అమెరికాలో ఉన్నప్పుడు పన్నెండు నెలలు నా బిడ్డగా శాంతి నా బిడ్డే అంటే మదన్ బిడ్డే నా బిడ్డే అని చెప్పి నన్ను నైవంచన చేసింది సార్ నైమంచాన్ని చేసింది ఆ తొమ్మిది నెలలు కడుపులో ఉన్నప్పుడు నాకు వీడియో కాల్ చూపించి నీ బిడ్డే నీ బిడ్డ అని చెప్పము నేను ఎమోషనల్గా అటాచ్ చేసుకోను అది ఎంత నైమంచం మీకు తెలుసు మీరు తల్లిదండ్రులే తల్లిదండ్రులు ఆ తర్వాత నేను అమెరికా నుంచి వచ్చిన తర్వాత ఒక నెల నేను ఐవీఎఫ్ చేయించుకున్నాను అంటే మరి ఐవీఎఫ్ అయితే డాక్యుమెంట్స్ చూపిస్తామా నాకు ఎవిడెన్స్ చూపిస్తాను తల్లి అన్నందు నేను ఆలోచిస్తాను అంటే ఐవీఎఫ్ లేదు ఏం లేదు నేను ఐ హావ్ ఎ ఫిజికల్ రిలేషన్ అంటారు మరి ఏంటి తల్లి ఇదంతా నాకు ఇద్దరు రాబడి ఉన్నారు అమ్మ అంటే ఇక తను ఇదంతా చెప్పుకుంటూ వచ్చింది సార్ నేను విజయసాయి రెడ్డి గారికి స్వయంగా చెప్పింది సార్ ఏ భర్త ఏ భర్త బయటకు వచ్చి భార్యను అలిగేట్ చేయడ అంత అవసరం లేదు నాకు ఇద్దరు ఉన్నారు నా కలలో చూసి మీరు నా నిజాన్ని గమనించవచ్చు ఏ భర్త కూడా భార్యను అలిగేట్ చేసి కూతురులకు అన్యాయం చేయడు సార్ ఇది మీరు నమ్ముతారలేదు నాకైతే తెలియదు ఒకటే సార్ ఇప్పుడు ఎవరి స్టాండ్ వాళ్ళకుంది శాంతి గారేమో విజయ్ ఫోటోలు చూపించేసి ఆ పోతే రెడ్డి నా భర్త అంటారు ఆయన నేనేమో అజ్ఞాతంలో ఉన్నారు ఆయన అజ్ఞాతంలో నాలుగైదు నుంచి బయటకు రాబట్లేదు ఆయనకు ఆల్రెడీ మ్యారేజ్ అయింది నైన్త్ క్లాస్ ఉంది వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు నేను మీకు ఒక వైరల్ పంపించాను సుభాష్ రెడ్డితోటి నేను మాట్లాడాను మాట్లాడిన దాంట్లో అసలు ఆయన రెడ్డి ఫర్ డీ టెస్ట్ ఆ బాబుకి నాకు ఏ సంబంధం లేదని ఆయన అంటాడు ఇప్పుడు అసలు బిడ్డ తండ్రి ఎవరు నాకు అర్థం కాబట్టి సార్ నాకు స్వతగా చెప్పింది ఏంటంటే విజయసాయి రెడ్డి గారు అని చెప్పారు సో ఇప్పుడు విజయసాసాయి రెడ్డి గారా కోతిరెడ్డి సుభాష్ రెడ్డి గారా లేకపోతే నేనా సో నేను ఒకటే సార్ ప్రజలు మీడియా ద్వారా ప్రజల్ని కోర్టుని అందరు రేపు కోర్టులో కూడా వేసాను అది సుమారో ప్రొసీడ్ సో మీ ద్వారా ప్రజలు నడుతుంది ఏంటంటే ఆ బాబుకు రిలీఫ్ ఆ పాప పసిపోనా దైవ స్వరూపం కాబట్టి ఆ బాబుకు కూడా నిజమైన తండ్రి ఎవరో తెలుస్తే రాబోయే దినాల్లో సభ్య సమాజంలో గౌరవంగా బతుకుతాడు రేపు స్కూల్కి వెళ్తే పలానా కూడా నా తండ్రి ఆయన సన్ ఆఫ్ సో అని రాసుకుంటాడు ఆయన ద సన్ ఆఫ్ సో అసె ఎవరైనా కాలేదు కాబట్టి డిఎన్ఏ కంపల్సరీ కావాలి డిఎస్ ఇస్ ద ఓన్లీ సొల్యూషన్ దీ సూషన్ వాట్స్ ఓవర్ గారు చెప్పడం కాదు సార్ ఫోటో చూపించి ఓరల్ గారు చెప్పడం కాదు డిఎస్ ఇస్ ద ఓన్లీ సొల్యూషన్ టు ఫైన్ పర్ఫెక్ట్ ఆన్సర్ అంటే లాంగ్ టర్మ్ లాంగ్ టర్మ్ సొల్యూషన్ ఎవరి టైమ్ సొల్యూషన్ ఇప్పుడు చెప్పేసి రేపు డిఎనెటర్ చేయకుండా ఇప్పుడు ఇదినే సుభాష్ గారు సుభాష్ గారు సుభాష్ గారు నేను తండ్రి బాబు మన నా దగ్గరికి వస్తాడు నేనే తండ్రి ఇవన్నీ ఎందుకు సార్ ఆ ఈ ఇష్యూని ఇప్పుడే గా చొరవ తీసుకొని ప్రభుత్వం సహకారం తోటి జుడిషియరీ కూడా దాని మానవతా దృక్పథం ఆలోచించి రేపు పొద్దున్న పిల్లడు ఒకటి రెండు సంవత్సరాలు స్కూల్కి వెళ్తాడు స్కూల్కి వెళ్ళే లోపగా అతనికి నిజమైన తండ్రి ఎవరో క్లినికల్గా క్లినికల్గా ఆ పెటర్నిటీ టెస్ట్ ఏదో చేసి ఒక మెడికల్ సర్టిఫికేట్ తీసుకుంటే ఆ పిల్లడు గౌరవంగా బతుకుతాడు సార్